నిన్నటి రోజున మేయర్ వసీం, కొంతమంది కార్పొరేటర్లు ఎమ్మెల్యే అనంతపురం DAGGUPATI PRASAD అన్న మీద కొన్ని తెలియకుండా, వాళ్ళకి అవగాహన లేకుండా మాట్లాడడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా ఈ మేయర్ వసీంకి, నువ్వు రాజకీయంలో ఎప్పుడు వచ్చావని అడుగుతా ఉన్నావు సూటిగా. ఎందుకంటే నువ్వు చరిత్ర గురించి మాట్లాడుతూ ఉన్నావు, నీకు చరిత్ర తెలుసా అని నేను అడుగుతా ఉన్నా మేయర్ వసీంకి. ఐదు సంవత్సరాల కింద నువ్వు దొడ్డిదారిన మేయర్ అయ్యావు మేయర్ వసీం అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆ మీ కార్పొరేటర్ ఏదైతే నువ్వు గెలిచినావో ఆ వార్డు జానకి అమ్మది, లేదంటే మా ఖాజాది. నువ్వు వాళ్ళకంతా మోసం చేసి నువ్వు వెంకట్రామరెడ్డి నీకు వేరే విధంగా మేయర్ పదవి ఇచ్చినాడని కూడా అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు వెంకట్రామరెడ్డి గారు ఏమో అభివృద్ధి చేశారు అనంతపురంకి. నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంట. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీని కేవలం యాభై ఎనిమిది దినాల్లో కుప్పకూల్చిన ఘనత DAGGUPATI PRASAD అన్నకే దక్కుతుందని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే నువ్వు చెప్తా ఉన్నావు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కుప్పకూల్చి DAGGUPATI PRASAD అన్న నాలుగు నెలల ముందు వచ్చినావంట. నీకు అవగాహన లేదు, నాలుగు నెలల ముందుగా DAGGUPATI PRASAD అన్న వచ్చినది. కేవలం యాభై ఎనిమిది దినాల ముందు వచ్చి ఇరవై మూడు వేల ఓట్లతో గెలిచిన ఘనత DAGGUPATI PRASAD అన్నది అనంతపురంలో అని కూడా నేను తెలియజేసుకుంటున్నా. మీకు తెలీదు మేయర్ వసీం, నీకు అవగాహన లేదు, రాజకీయంగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మేయర్ వసీం మాట్లాడుతూ ఉన్నాడు, అతనికి తెలియకుండా జరుగుతున్నాడట ప్రోగ్రాంలో. అంటే నీ ఇంట్లో సొమ్ము ఏమన్నా ఇస్తా ఉన్నావా, లేకుంటే మీ పార్టీది ఏమన్నా, మీ పార్టీ ఇంకా అధికారం ఉందనుకుంటున్నాడు. అది సెంట్రల్ ఫండ్స్, సెంట్రల్ నిధులు మా ఎమ్మెల్యే మా కూటమి ప్రభుత్వం ఇస్తే నీకేమంత బాధ అని నేను అడుగుతా ఉన్నా. అంటే ప్రజలకి పని చేస్తూ ఉంటే, అనంతపురంలో అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటే ప్రసాద్ అన్న మీరు ఓర్చక సహించక ఈరోజు మీరు ప్రెస్ మీట్లు పెట్టి హేళన చేసి మాట్లాడతారా ఎమ్మెల్యేకి? ఎమ్మెల్యేకి మాట్లాడితే సహించదు అంటావు. అంటే ఒక ప్రజాప్రతినిధికి, ఒక ఎమ్మెల్యే ప్రజలు వేసుకున్న ఎన్నికైన ఎమ్మెల్యేకి నువ్వు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తావా? నీ స్థాయి నా నేను అడుగుతా ఉన్నా ఈ మేయర్ వసీంకి. వెంటనే బహిరంగంగా షరతుగా నువ్వు క్షమాపణ కోరాలి ఎమ్మెల్యేకి అని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా మేయర్ వసీంకి. ఎందుకంటే ఈరోజే కాదు, నువ్వు ఇంతకుముందు కూడా ఇదే మాటలు మాట్లాడినావు, ఇదే పదాలు వాడినావు. తీవ్రంగా మీ ఆఫీస్ని ముట్టడిస్తాం, నువ్వు వచ్చి నీ మున్సిపల్ ఆఫీస్ని ముట్టడిస్తాను కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు నీ ఆధీనంలో పనిచేస్తూ ఉన్నారా నేను అడుగుతా ఉన్నా. మా వైసీపీ మున్సిపల్ ఆఫీస్ అంటావా నువ్వు? ఈ రాష్ట్రంలో ఎవరు గవర్నమెంట్ ఉండేది? కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో పనిచేస్తా ఉన్నారు కమిషనర్ గారు.
మీ వైసీపీ పార్టీలో కాదు కం- పనిచేస్తానేది. ఆ దినాలు పోయినాయి. ఐటీఎం ఇట్టలో పనిచేస్తా అంటారు ఇంతకుముందు కమిషనర్లు, మీ అంకుల్ ఇంట్లో పనిచేస్తా అంటారు. ఈరోజు అటువంటి పద్ధతి లేదు. కార్బూకా మున్సిపల్ ఆఫీస్కి పనిచేస్తా ఉన్నారు. ఏమి మీ ఇంట్లో పని మనిషి అనుకున్నారా? కమి- కమిషనర్ అంటే అంత చులకనగా మాట్లాడుతా ఉన్నారు మీరు కమిషనర్ గారిని. మేము కూడా పోతాం, కలెక్టర్ దృష్టికి మేము తీసుకుని పోతాం. ఒక కమిషనర్ గారిని నీతి నిజాయితీగా పనిచేస్తూ ఉంటే అధికారులు మీరు భయపడిస్తారా? ఊడ్చే ఊరికే ఉండం మేము కూడా, మేము కూడా అండగా ఉంటాం. అదేవిధంగా ఎన్నో ఒకటిన్నర సంవత్సరంలోనే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో మీరు వచ్చినాక హామీ ఏమి ఇచ్చారు వెంకటరామరెడ్డి గారు? డంపింగ్ యార్డ్ నేను మారుస్తాను లేదా? ఆ మార్చినాడు ఐదు సంవత్సరాల్లో. మీరే చెప్తాను నేను ప్రెస్ మీట్లో, రెండు సంవత్సరాలు కరోనాతోనూ పోయినాయి, మూడు సంవత్సరాలు మాకు ఉంది అనేదని. మూడు సంవత్సరాల్లో మీరు సెంట్రల్ నిధులు తెచ్చి వెయ్యి కోట్లు అభివృద్ధి చేశారా? కనీసం సెంట్రల్ నిధికి పోయి మీరు ఢిల్లీకైనా పోయినాడా వెంకటరామరెడ్డి? నేను అడుగుతాను, సూటిగా అడుగుతానా. దాఖలాలు ఉన్న ఒక ఫోటో ఉందా? గడ్కరీ గారితో తీసిన ఒక ఫోటో ఉందా? ఒక లైట్లో ఒక రోడ్డు కూడా అయిపోయిన దాఖలాలు లేవు వెంకటరామరెడ్డి గారు. ఫార్టీ ఇయర్స్ అంట. చిన్న పిల్లోనిగానే అడుగుతారు, మంచి పేరు ఉంది వెంకటరామరెడ్డికి. ఏం పేరు అంటే అది తొమ్మిది వందల నంబర్లు ఎంపీ అని ఒక పేరు అయితే మంచిది ఇచ్చినారు మీ వెంకటరామరెడ్డి గారిని. మర్చిపోయినావా నువ్వు? మేయర్ వసీం అని కూడా నేను అడుగుతా ఉన్నా. ఇంకో ఒక పిల్లోడు మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరో కైలాసో కాలేశో అని పిల్లోడు పిల్లోడు మాట్లాడుతున్నాడు. ముస్లిం మైనార్టీకి వెంకటరామరెడ్డి జగన్మోహన్ రెడ్డి చేశారంట. ఏం చేసినారే పెద్ద మనిషిని అడుగుతా ఉన్నా. ముస్లిం మైనార్టీలకి మీ వెంకటరామరెడ్డి పదవులు ఇచ్చినారంట. ఏం పదవులు ఇచ్చినారే? మా తెలుగుదేశం పార్టీ కన్నా ఇచ్చినారా? రాజ్యసభ ఇచ్చినారు మా తెలుగుదేశం పార్టీలో, మా తెలుగు జెడ్పీ చైర్మన్ ఇచ్చినారు, గ్రంథాలయ చైర్మన్ ఇచ్చినారు మా తెలుగుదేశం పార్టీలో. అది పెద్ద పెద్ద పదవులు అంటే యాదో చిన్న మిన్న పదవులు ఇచ్చి మేమేం చేశాం అనేది కాదు. మోసం చేసినది వెంకటరామరెడ్డి ముస్లిం మైనార్టీలకి. ఆ రోజు నదీం అహ్మద్కి ఆ రోజు ఇన్ఛార్జ్ ఇచ్చి మూడు సంవత్సరాలు పని చేయించుకుని దాదాపు ఐదు ఆరు కోట్లు నదీం అహ్మద్తో డబ్బులు ఖర్చు పెట్టి మీ జగన్మోహన్ రెడ్డి, మీ వెంకటరామరెడ్డి వెన్నపోటు పరచలేదా? మీ వెంకటరామరెడ్డి వెన్నపోటు పరిచి సీట్ తెచ్చుకోలేదా రెండు వేల పంతొమ్మిదిలో? నువ్వు ఈరోజు మళ్ళా మా ఎమ్మెల్యే మీద, మా ముఖ్యమంత్రి మీద మాట్లాడతావా సిగ్గు లేకుండా? మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇటువంటి మాటలు మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే మేము ఓర్చము, సహించము. మా ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్ మీద, నీ ఛాంబర్ మీద దాడి చేసి కూడా ఎన్నుకాడమని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.